నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ పేరు సార్?
నా పేరు జగన్మోహన్ అండి.
జగన్మోహన్. ఎక్కడి నుంచి సార్ మీరు?
నేను హైదరాబాద్ నుంచే ఉన్నా.
హైదరాబాద్ నుంచి
నేను రైల్వేస్లో చేసి రిటైర్ అయ్యాను.
సార్.
రామచంద్ర గారు మా కజిన్ అవుతారు.
యాక్చువల్గా ఈయన చర్చ్ లైఫ్లో బాబా గారు ఎంతో మహా అద్భుతం చేశారు. ఆ అద్భుతం గురించి ఆయనే చెప్తారు, వినండి ఎంత అద్భుతం చేశారంటే.
నాకు
చెప్పండి సార్, మీ లైఫ్లో బాబా
బాబా భక్తుని గత 30 ఇయర్స్ నుంచి నేను బాబా భక్తుని.
More than 30.
30-35 years. ఈ గుడికి రావడం దాదాపు 25 ఇయర్స్ నుంచి వస్తున్నాం మేము.
25 ఇయర్స్ నుంచి వస్తుంది
తరచుగా వస్తూ ఉంటాం. నేను 83లో నేను రైల్వేలో పనిచేస్తున్నప్పుడు ఒకసారి నాకు ట్రైన్ యాక్సిడెంట్ అయింది.
సార్.
ఆల్మోస్ట్ నేను ట్రైన్ కిందికి వెళ్ళిపోయాను అనమాట.
సార్
మా మ్యారేజ్ అయ్యి 3-4 మంత్స్ అయింది అంతే.
మ్యారేజ్ అయినా 3-4 మంత్స్ అయితే ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదనమాట, వెళ్ళిపోతాను.
సార్
అట్లాంటి సమయంలో ఒక అతను ఎవరో తెలియదు, ఒక అతను వచ్చి నన్ను పైకి లేపి ట్రైన్లో తోసాడు. Running train, moving train.
sir
ఆయన్ని ఎతకడానికి ఆల్మోస్ట్ ఆ కోచ్ అంతా ఎతికానండి, ఎక్కడ కనిపించలేదు.
ఎక్కడ కలుగుతుంది
ఇంకా నేను నా బాబా కాపాడారని అనుకున్నా. దాని తర్వాత 2003లో నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ ప్రాబ్లం వస్తే ఒక మంచి డాక్టర్, డాక్టర్ సూర్యప్రకాష్ కార్డియాలజిస్ట్ అని ఆయన చేతిలో పెట్టాడు బాబా గారు. అప్పటి నుంచి నాకు 3 times major heart problems వచ్చింది. అప్పుడు 3 సార్లు కూడా బాబా గారు నన్ను రక్షించారు.
sir?
మొన్న 2022లో ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది నాకు.
22 open heart surgery
open heart surgery అయింది మొత్తం ఇక్కడ 9.5 hours చేశారండి నాకు వాల్ రీప్లేస్మెంట్.
okay sir. 9 sir.
అసలు బతకడు అని అనుకున్న కేసు, నాకేం నమ్మకం లేదు. డాక్టర్లు కూడా హోప్ చాలా ఛాన్స్ ఇచ్చారు. అట్లాంటి దాంట్లో నన్ను బాబా గారు Care hospital,
A hospital sir? Care hospital
doctor Suryaprakash గారు చెప్పండి,
Banjara care Musheerabad.
care Musheerabad doctor Suryaprakash గారు కార్డియాలజిస్టు, సర్జన్ ఏమో సంజీవరావు గారు.
doctor గారు చెప్పండి. సరే,
sir.
అయితే నన్ను మిరాకిల్ ఏంటంటే నాకు ఆపరేషన్ థియేటర్కి వెళ్ళేటప్పుడు బాబా గారు నాతో ఉండాలి అని ఒక ఫోటో తీసుకొని వెళ్ళానండి.
Sir
అసలు ఎక్కడా యూజువల్గా థియేటర్లో అలౌ చేయరు, అట్లాంటిది తీసుకెళ్ళి నా తల కింద పెట్టారు,
చేయరు సార్. సార్
సర్జరీ చేశారు. అట్నే మా రిలేటివ్ కూడా అమెరికాలో, యుఎస్లో, అక్కడ మన డాక్టర్లు అంటే ఇప్పుడు సూర్యప్రకాష్ గారు బాబా గారి భక్తులు కాబట్టి ఒకటి అనుకోవచ్చు, కానీ అమెరికాలో అమెరికన్ డాక్టర్స్ కూడా వాళ్ళు ఫోటో ఇట్లా తీసుకెళ్దామంటే నాకు ఒక ఫోటో ఇవ్వండి, మీరు ఒక ఫోటో పెట్టండి అని రెండు తీసుకొని డాక్టర్ గారు ఆయన గౌన్లో పెట్టుకొని ఆపరేషన్ చేశారు.
యుఎస్లో ఎలా చేస్తారు?
ఆపరేషన్ చేసి
అంత మహిమ అండి. ప్లస్ ఇక్కడ సాయిబాబా టెంపుల్లో, మామూలుగా సాయిబాబా టెంపుల్స్లో ఎక్కడైనా కూడా బాబా గారు పవర్ఫుల్లే, కానీ సాయిబాబా పంజాగుట్ట సాయిబాబా గారు టెంపుల్ అంటే అదొక స్పెషల్ ఇది ఉంది ఇక్కడ attraction. And more over management ఇక్కడ నేను 30 years back ఎట్లా అబ్జర్వ్ చేశానో అట్నే అదే మెయింటైన్ చేస్తున్నారు. క్లీన్గా గ్రీన్గా వచ్చే భక్తులు కూడా చాలా డిసిప్లిన్గా ఉంటారు ఇక్కడ. చాలా సంతోషం అనిపిస్తుంది ఇక్కడికి వస్తే.
రామచంద్ర గారు వచ్చిన తర్వాత ఇంకా బాగా
రామచందర్ గారు ఎప్పుడైతే కమిటీ దీంట్లో తీసుకున్నారో ఇంకా వాస్ట్ డెవలప్మెంట్ చేశారండి. డెడికేటెడ్గా చేస్తాడు ఆయన.
చూస్తున్నాం సార్ మేము కూడా చుట్టూ వాతావరణాలైనా ఇక్కడికి వచ్చే భక్తులైనా చాలా వరకు మంచిగా ఆనందంగా ఫీల్ అవుతారు సార్.
వసయ్య గారు, వసయ్య గారు.
ప్రతి వాళ్ళు ఎవరు కూడా అసలు డిస్సాటిస్ఫాక్షన్గా వెళ్ళరు ఇక్కడ.
ప్రతి ఒక్కరు
ఏదనుకున్నా కూడా కంపల్సరీగా అయింది.
చాలా మంది వరకు అంటున్నారు సార్, మాకు ఇక్కడికి వస్తే షిరిడి వెళ్ళినట్టు అనిపిస్తుంది, అక్కడ బాబాను చూసిన అనుభూతి కలుగుతుందని చెప్పి చెప్తారు సార్.
వెళ్ళినట్టే అండి, వెళ్ళినట్టే ఖచ్చితంగా చెప్పచ్చు. ఆ బాబా గారి ముఖంలో ఉన్న కళ చూడండి. బాబా గారిని చెక్కిన ఆయన కూడా షిర్డీ సాయిబాబా విగ్రహాన్ని చెక్కిన ఆయన కుమారుడే చెక్కారంట. ఇవి
ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా చాలా మంది వరకు చెప్పారు సార్, వాళ్ళతోటి మాట్లాడుతున్నట్టు వాళ్ళని పలకరించినట్టు ఉంటది మాకు బాబా ఇక్కడికి వస్తా అని చెప్పేసి అంటారు.
మాకు ఎప్పుడు మాకు ఇట్లా కళ్ళు మూసుకున్నా తెరిచినా కూడా బాబానే కనిపిస్తూ ఉంటారు.
బాబానే కనిపిస్తుంది
నేను స్టాండింగ్ ఎగ్జాంపుల్ అండి. బాబా నుంచి నేను బయటకి బతికి బయటపడినట్టు. ఈవెన్ మా వైఫ్ కానీ మా ఇంట్లో ఎవ్వరు కూడా
థియేటర్లోకి వెళ్ళిన తర్వాత హార్ట్ ఓపెన్ చేసినాక డాక్టర్లు ఏమన్నారంటే, ఈ సర్జరీ మేము చేయలేము,
కుట్టేస్తాం, మళ్ళీ క్లోజ్ చేస్తాం మళ్ళీ.
క్లోజ్ చేసేస్తాము, ఇంక మాతోటి కాదు, ఎందుకంటే అంత కాంప్లికేటెడ్ సర్జరీ ఇది, మేము ఇది చేసేస్తామన్నారు. అంటే డాక్టర్ సూర్యప్రకాష్ గారు ఆయన కార్డియాలజిస్ట్ కదా, ఆయన అన్నారు లేదు మీరు ఎట్లయినా సరే చెయ్యాలి సర్జరీ అంటే. ఆల్మోస్ట్ అసలు వాళ్ళు హోప్లెస్గానే మేము ఏదైతే అయితే మేము కూడా అట్నే అనుకున్నాంలేండి, కానీ అయినా వాళ్ళు కూడా అంత ఇదిగా చేసి ఇది చేసిన తర్వాత బాబా గారి దయ వల్లనే ఇప్పటికీ మేము డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే నేనేం చేయలేదండి, బాబా గారే మిమ్మల్ని కాపాడారు అంటారు డాక్టర్.
అది డాక్టర్ గారు రెగ్యులర్ చెకప్ మేము చేసింది ఏం లేదండి, అంతా సాయిబాబా గారే చేశారు అని అంటారు డాక్టర్.
అవునా సార్? అన్ని మతాలకు అతీతంగా ఏ మతం అని
అతీతం చాలామంది వస్తారండి, అన్ని మతాల వాళ్ళు బిలీవ్ చేస్తారు, అన్ని మతాల వాళ్ళు ఇక్కడికి వస్తారు.
మేము సార్ మా ఛానల్లో ఒక ముస్లిం ఆవిడతోటి ఇంటర్వ్యూ చేయించాం సార్. తను బాబా భక్తురాలంటే తను చాలా బాగా చెప్పారు సార్ బాబా గురించి. అని అసలు మామూలుగా చెప్పలేదు. ఇక్కడ చాలా మందికి ఇంకా చెప్పారు సార్.
మీరు బాబాని నమ్ముకొని కరెక్ట్గా మనసులో శ్రద్ధగా అనుకుంటే ఖచ్చితంగా మీకు దారి చూపిస్తారు. అందరూ బాబా భక్తులే మాకు.
బాబా భక్తులు చాలా.
మా ఇక్కడ ఉన్న వాళ్ళు, అమెరికాలో ఉన్న వాళ్ళు వచ్చినప్పుడల్లా రెగ్యులర్గా షిర్డీకి వెళ్తారు. ఈ పంజాగుట్ట టెంపుల్కి కంపల్సరీగా వస్తారు. ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తారు.
ఇక్కడ దర్శనం చేసుకొని మీరు ఎక్కడికి వెళ్ళారనుకుంటా కదా సార్?
ఇంకా మిగతా గుళ్ళు కూడా వెళ్తాం, కానీ ఇక్కడికి వచ్చినంత తరచుగా వేరే గుడికి వెళ్ళమండి.
బాబా సన్నిధిలో ఒకసారి బాబాను దర్శించుకున్న తర్వాతే మీ ప్రయాణం సాగుతుంది, అంతే కదా సార్?
ఎక్కడైనా అంతే.
బాబాని తలుచుకుందే మేము ఇంట్లోంచి అసలు బయటికి పోము.
బయటికి కూడా బాబా పిక్చర్ పెద్ద ఫోటో ఉంది మా ఇంట్లో.
ఇంటికి బాబాని తలుచుకొని వెళ్తాం.
బాబాని చూసి ఫోటో దర్శనం చేసుకొని గడప దాటుతాం.
ఫోటో ఉంటుంది సార్. మేడం, ఇప్పుడు నార్మల్గా అన్నదానాలు చేస్తుంటారు కదా, ఇక్కడ చాలా బాగుంటుంది మేడం, మీకు ఎట్లా అనిపిస్తుంటుంది మేడం?
మాకు చాలా మంచిగా అనిపిస్తుందండి. చాలా చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ భోజనమే కానీ ఇదే కానీ.
ఇక్కడ ఈ మధ్యన 1 మంత్ నుంచి స్టార్ట్ చేసినట్టున్నారండి.
లేదు లేదు, కొంచెం
ఒక్క నిమిషం, కొంచెం.
ఇక్కడ ఈవెన్ కొన్ని మంత్స్ నుంచో ఎన్ని మంత్స్ నుంచో చేస్తున్నట్టున్నారు. మేము రెగ్యులర్గా అన్నము వండుకొని ప్యాక్ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం మేము. అంత ఇది అది వీళ్ళు కూడా అట్నే చక్కగా అందరికి ఫస్ట్ ఒక 50 మంది నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ 1000 దాకా అయ్యారు. ఇదివరకు ప్యాకెట్లు చేసి ఇచ్చేవాళ్ళు, చక్కగా ఇప్పుడు వడ్డించి పెడుతున్నారు. చాలా మంచిగా ఉందండి. భోజనం కూడా హైజెనిక్గా ఉంటుంది.
చాలా బాగా రుచిగా ఉంది.
ఎక్కడ ఇంతమందిని మేము ఇంతమంది ఇన్నిసార్లు వస్తున్నాం కానీ ఎక్కడ సిక్ అయిన ఇవి ఎవరిని చూడలేదు. అంటే బయట భోజనం తింటే సిక్ అవుతారని అంటారు కదా, అట్లా ఎవరు కూడా కాలేదు. చాలా మంచిగా ఉంది.
కేసులు ఆటలు లేకుండా అంతా మంచిగా పెడుతున్నారు మేడం.
తొక్కిసలాట కాదండి అసలు, ఏది ఎక్కడ మీకు అసలు మెసప్ కాకుండా చాలా మంచిగా ఉంటుందండి. ఆర్గనైజేషన్ చాలా బాగుంది.
ఇంకోటి ఏంటంటే అన్లిమిటెడ్గా పెడతారు వాళ్ళు, అన్లిమిటెడ్గా పెడుతున్నారు.
అన్లిమిటెడ్గా పెడుతున్నారు.
అది గొప్పతనం.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయిన్గా సార్ మనకి ఇక్కడ అది వైద్యశాల ఇట్లు ఉంది సార్, ఫ్రీగా వైద్యం అందిస్తుంది.
ఫ్రీగా ఇక్కడ అన్ని పెద్ద పెద్ద డాక్టర్లు వస్తారండి, పెద్ద పెద్ద డాక్టర్లు వస్తారు. ప్లస్ నార్సంగిలో ఈ కమిటీ వాళ్ళు 15 ఎకరాల్లో ఒక పెద్ద హాస్పిటల్ కట్టారు. అది దాదాపు 350 కోట్లు ఎంతో అయింది. అది చారిటీ హాస్పిటల్ అండి. చాలామంది అక్కడికి వెళ్ళి ఆ హాస్పిటల్ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోవాలని నా కోరిక.
Okay sir, thank you sir. మంచి బాబా గురించి మంచి సందేహాలు ఇచ్చారు. Thank you so much.